ట్రూత్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా అడిషనల్ ఎస్పీ మరియు P Gannavaram CI, Ambajipeta SI, P Gannavaram SI, పలువురు అధికారులతో ట్రూత్ న్యూస్ క్యాలెండర్ ను కోనసీమ జిల్లా truth news channel staff reporter రాజు ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ, సమాజంలో మీడియా పాత్ర చాలా కీలకమని, ఇటు నిజాన్ని నిర్భయంగా చూపిస్తూ నిరంతరం ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలని, ఇటు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలవాలని, సమాజంలో జరిగే అవినీతిని, అక్రమాలను వెలికితీసి ట్రూత్ న్యూస్ ఛానల్ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, మరింతగా ప్రజల పక్షాన పోరాటం చేయాలని అధికారులు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
వెనకాల లైటింగ్ పెడతా.
అదే అదే చూస్తుంది.
ఇట్లనే అయిపోయింది.
మీది మీరు పట్టుకోండి, నేను నాది పట్టుకున్నాను. వచ్చిందా?
ఇలా కొంచెం ఇలా పెట్టండి సార్. Right sir.